Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. మరికొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మరిన్ని టిప్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనకి సమ్మర్లో పెరుగు తొందరగా పులిసిపోతూ ఉంటుంది. అలా సమ్మర్లో పెరుగు పుల్లగా లేకుండా ఉండాలి అంటే ఒక పచ్చి కొబ్బరి ముక్క కానీ వెండి కొబ్బరి ముక్క కానీ ఇలా పెరుగులో పెట్టుకుంటే పుల్లగా లేకుండా ఉంటుంది. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి, వంట త్వరగా అవ్వాలంటే అప్పుడప్పుడు మనం ఇలాంటి టిప్స్ పాటిస్తుంటేనే వంట త్వరగా పూర్తి చేసుకోవాలి. అలాంటి వాటిల్లో ఎగ్ కర్రీ చేసేటప్పుడు గుడ్లు ఉడకబెడుతూ ఉంటాం. అవి ఒక్కొక్కసారి వేడి చల్లారే వరకు ఉంచాల్సిందే, పెంకులు తీయడం కుదరదు. అలాంటప్పుడు ఈ టిప్ పాటించండి. వేడిగా ఉన్న గుడ్లను తీసి ఒక బాక్స్లో వేసుకొని దాంట్లో కొంచెం చల్లని వాటర్ పోసుకొని ఇలా బాక్స్ని పైకి కిందకి ఊపామంటే గుడ్లు పెంకులు ఈజీగా ఊడిపోతాయి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇలానే అయిపోయిన తర్వాత మరో 4 గుడ్లు ఈ విధంగా చేసామంటే గుడ్లు చల్లారే వరకు ఉండకుండానే పెంకులు ఈజీగా తీసేసుకోవచ్చు. ఎగ్ కర్రీ చేసేటప్పుడు ఈ టిప్ పాటించండి, వంట త్వరగా పూర్తవుతుంది.
నెక్స్ట్ టిప్ వచ్చేసి స్వీట్ కార్న్ ఈజీగా ఎలా ఒలుచుకోవాలో చూద్దాం. స్వీట్ కార్న్ ఒలిచేటప్పుడు గింజలు ఒక పట్టాన రావు, ఎందుకంటే అవి మెత్తగా జ్యూసీగా ఉంటాయి కాబట్టి కొంచెం పెద్ద కష్టంగానే ఉంటుంది. అలాంటప్పుడు ఒక చాక్ తీసుకొని ఆ చాక్ని స్వీట్ కార్న్లో ఒక వరుస తీసేసామంటే నెక్స్ట్ మొత్తం స్వీట్ కార్న్ అంతా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మన ఫ్రిడ్జ్ లోపల ఐస్ గడ్డ కట్టి పేరుకుపోతుంది. అలా ఐస్ గడ్డ కట్టి పేరుకుపోకుండా ఉండాలంటే ఈ టిప్ పాటించండి. ఒక గ్లాస్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని ఇలా సాల్ట్ వాటర్ను డీప్ ఫ్రిడ్జ్లో పోసుకోవడం వల్ల డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఐస్ కరిగిపోతుంది. అలాగే దీనివలన కరెంటు బిల్లు కూడా చాలా తక్కువగా వస్తుంది. ట్రై చేయండి, మనీ సేవ్ అవుతాయి. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో ఒక్కొక్కసారి పింగాణీ కప్పులు పగిలిపోతూ ఉంటాయి. ఇలా హ్యాండిల్స్ విరిగినవి అలాంటివి పాడేస్తూ ఉంటాం. పగిలిపోతే చేసేదేముండదు, కానీ హ్యాండిల్స్ విరిగినవి అలాంటివి ఏమైనా ఉంటే వీటిని ఇలా మనం వాడుకోవచ్చు. పింగాణీ కప్పులో నిండుగా వాటర్ పోసి అందులో మనీ ప్లాంట్ పెట్టుకుంటే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక్కొక్కసారి మనం కూరల్లో వాడుకునే కారం పురుగు పట్టేస్తూ ఉంటుంది, తొందరగా పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా ఉండాలంటే ఈ టిప్ పాటించండి. కూరల్లో వాడుకునే కారం ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే దానిలో కొంచెం సాల్ట్ను కలిపి గాలి వెళ్ళని డబ్బాలో ఉంచుకుంటే కారం ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఈ టిప్ కూడా యూస్ఫుల్ అవుతుందండి, ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఇంట్లోనే సహజంగా తలనొప్పిని తగ్గించుకోవచ్చు. ఆ టిప్ ఏంటంటే, 2 ఐస్ క్యూబ్స్ తీసుకొని వాటిని ఒక చిన్న ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత బొటనవేళ్లను ఈ ఐస్ ముక్కలపై ఉంచి కాసేపు అయ్యాక తీసి మెల్లగా మసాజ్ చేయాలి. ఇలా 2 నిమిషాల పాటు చేస్తే తలనొప్పి తగ్గుతుంది. మన బొటనవేళ్ల నరాలు నేరుగా తల నరాలతో కనెక్ట్ అయి ఉంటాయట. ఐస్ చల్లదనంతో నరాల ఒత్తిడి తగ్గి రక్త ప్రసరణ మెరుగవుతుందట. ఇలా మెరుగవడం వలన తలనొప్పి తగ్గిపోతుందట. ఇది పూర్తిగా సహజ సిద్ధమైనది కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.